నమస్తే. ఈరోజు వార్తలు ముఖ్యాంశాలు. హైకోర్టులో హైడ్రాపై విచారణ వర్చువల్గా. హైడ్రా కమిషనర్ రంగనాథ్ భవనాన్ని 48 గంటల్లో ఖాళీ చేయాలని నోటీసులు ఇచ్చి 40 గంటల్లోపే ఎలా కూలుస్తారంటూ కమిషనర్పై హైకోర్టు చురకలు పెట్టింది. నాగారం మున్సిపల్ కమిషనర్ జి రాజేందర్ కుమార్ పదవీ విరమణ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో chairman Kaukutla Chandra Reddy, deputy chairman Mallesh Yadav, councillor Guduru Jaya దంపతులు, విలేకరులు తదితరులు పాల్గొన్నారు. మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ తల్లి స్వర్గస్థులైనారని తెలిసి Serilingampally MLA public account chairman Arikepudi Gandhi రాత్రి వచ్చి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ కొత్త రామారావు కూడా వచ్చి పరామర్శించారు. తెలంగాణ ప్రదేశ్ ఎరుకల సంఘం రాష్ట్ర అధ్యక్షులు కుతాడి కుమార్ ఆధ్వర్యంలో ఏకలవ్య జెండా ఆవిష్కరణ. ముఖ్య అతిథిగా కార్పొరేటర్ ప్రభుదాస్ తదితరులు పాల్గొన్నారు. పౌర హక్కుల దినోత్సవం పురస్కరించుకొని కాప్రా గాంధీనగర్ కమ్యూనిటీ హాల్లో బస్తీవాసులకు పౌర హక్కుల అవగాహన కార్యక్రమం. ఈ కార్యక్రమం కాప్రా మండల తహసీల్దార్ సత్యనారాయణరావు, కుషాయిగూడ ఎస్ఐ వెంకన్న పాల్గొన్నారు. కాప్రా సర్కిల్ జీహెచ్ఎంసీ కార్యాలయంలో నిర్వహించే ప్రజావాణిలో డిప్యూటీ కమిషనర్, ఇతర విభాగాల అధికారులు లేరని ఉన్నతాధికారులు దీనిపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదుదారులు కోరారు. మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ అమ్మగారైన కమలమ్మ మృతి చెందడంతో చెర్లపల్లిలోని నివాసానికి వచ్చి పూలమాల వేసి నివాళులర్పించిన మాజీ ఎమ్మెల్యే బేతి సుభాష్ రెడ్డి, సుడుగు మహేందర్ తదితరులు. Team India star batter Virat Kohli అరుదైన రికార్డు సాధించాడు. బంగ్లాదేశ్తో జరుగుతున్న రెండో టెస్టులో 47 పరుగులు చేసి కోహ్లీ అంతర్జాతీయ క్రికెట్లో 27,000 పరుగుల మైలురాయిని అందుకున్నాడు. తెలంగాణలో DSC 2024 ఫలితాలను సీఎం రేవంత్ రెడ్డి విడుదల చేశారు. దసరా పండుగ లోపు ఫైనల్ నియామకాలు పూర్తి చేసి అక్టోబర్ 9న ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలు అందిస్తామని అన్నారు. హర్యానా అసెంబ్లీ ఎన్నికల ప్రచారం ముమ్మరంగా కొనసాగుతుంది. అందులో మొత్తం అభ్యర్థులు 1031, అందులో 538 మంది కోటీశ్వరులేనని association for democratic reforms ADR విశ్లేషించి వెల్లడించింది. పాకిస్తాన్ తీవ్ర ఆర్థిక సంక్షోభంలో చిక్కుకుంది. కొత్తగా మరో రుణం అందకపోతే ప్రభుత్వాన్ని నడపలేని స్థితికి చేకూరుతుంది. దేశంలో ఆర్థిక వ్యయాలను తగ్గించేందుకు 1.5 లక్షల ఉద్యోగాలు తగ్గించింది. వార్తలు ఇంతటితో సమాప్తం. Journalist Krishna, Hyderabad, Telangana.
Thank you.